హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి summer special tasty and healthy traditional recipe ragijava లేదా ragi ambali. ఈ ragi ambali లేకపోతే ragijava చాలా వెరైటీస్తో చాలా రకాలుగా చేస్తారు. అయితే కొంతమంది బెల్లం వేసి చేస్తారు, కొంతమంది మజ్జిగ పాలు ఇలా చేస్తారనమాట. మార్నింగే తాగేది కాబట్టి ఎక్కువగా మజ్జిగ వేసుకొని చేసుకుంటే చలవ అనమాట. అయితే నేనైతే డైలీ ragijava ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా సబ్జా గింజలు ఉంటాయి కదండి, అవి ముందు రోజు నైట్ కానీ లేకపోతే మనం జావ ప్రిపేర్ చేయడానికి ఒక 1 అవర్ ముందు కానీ నానబెట్టుకుంటే సరిపోతుంది. నైట్ నానబెట్టుకుంటే బాగా నానతాయి అనమాట. నేను 2 స్పూన్స్ సబ్జాలు అయితే తీసుకున్నాను. ఇదిగోండి, దీంట్లో వాటర్ వేసేసి నానబెడుతున్నాను. నైటే నానబెట్టేసాను అనమాట. అయితే మార్నింగ్ జావ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా రాగిపిండి. ఇది రాగిపిండి ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి ఎక్కువ దొరుకుతుంది. మా ఇంట్లో కూడా ఇంకా ఈ సమ్మర్ అయిపోయేంత వరకు బ్రేక్ఫాస్ట్ చేసినా చేయకపోయినా ఈ ragijava మాత్రం కంపల్సరీగా ఇంట్లో ఉంటుందన్నమాట. కొంతమంది ragijava చాలా పల్చగా కాస్తారు, కొంతమంది చాలా చిక్కగా తీసుకుంటారనమాట. మనం ఎలా తాగుతామో దాన్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. మేమైతే చాలా పలచగానే తీసుకుంటాము. ఆల్రెడీ సబ్జా గింజలు అవి వేసుకుంటాం కాబట్టి కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్ వాటర్ని గిన్నెలో వేసి, ఈ గిన్నెలో నేను జావ కాస్తాను కాబట్టి ఇది స్టవ్ మీద పెట్టుకుని నీళ్లు మరిగించుకుంటున్నాను. నీళ్లు మరిగేలోపు మనం రాగి పిండి కలుపుకోవాలి కాబట్టి పిండి అయితే కలిపేసుకుందాం. నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానని చెప్పాను కదా, ఒక గ్లాస్ వాటర్కి హాఫ్ గ్లాస్లో హాఫ్ గ్లాస్ అంటే హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ పిండిని తీసుకున్నాను అనమాట. తీసుకుని వాటర్ వేసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇదిగోండి, అంటే నేను డైలీ ragijava ప్రిపేర్ చేస్తాను కాబట్టి వేసేస్తాను ఇంకా ఉజ్జాయింపుగా ఎంత పడుతుందో ఏంటో నాకు తెలుసు కాబట్టి. మీకు కొలతల ప్రకారం వేసుకోవాలంటే నేను వాటర్ గ్లాస్ తీసుకున్నాను కదా, హాఫ్ గ్లాస్కి హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకుందాము. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఎక్కడ ఉండలు లేకుండా వాటర్లో మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకోవాలి. మనం నైట్ సబ్జా గింజలు నానబెట్టుకుంటాం కదండి, నానబెట్టుకున్నప్పుడు ఈ పిండిలో కూడా కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకుంటే ఇంకా మంచిదండి. ఈ రాగి పిండిని వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుని బాగా పిండి బాగా నాని జావ చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు వాటర్ మరుగుతున్నప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. మిగతా సాల్ట్ మనం జావ ప్రిపేర్ చేసుకున్నప్పుడు వేసుకుందామండి. నీళ్ళు మరిగినప్పుడు సాల్ట్ కొంచెం వేసేసుకొని మనం ఏదైతే కలిపి ఉంచుకున్నామో రాగిపిండి వేస్తూ కలుపుతూ ఉండాలి. కలపడం ఆపేస్తే ముద్దలాగా అయిపోయి ఉండలు కడుతుందండి. అలా ఉండలు కట్టకుండా ఉండాలంటే సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. కొంచెం దగ్గర పడుతుంది అనగా అంతే, ఆ దగ్గర పడుతుంది అనే వరకు కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుందని చెప్పాను కదండి. ఇదిగోండి కొద్దిగా చిక్కబడుతున్నప్పుడే తెలిసిపోతుంది మనకి. ఇదిగోండి ఇలా వచ్చినప్పుడు ఇంకా అయిపోయినట్టు అనమాట. అలా బబుల్స్లా వస్తుంది కదండి. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా జారుగా ఉండేలా చూసుకోవాలన్నమాట. మనం ఇంకా మజ్జిగ కలుపుతాం కాబట్టి ఇంకా పలచబడుతుంది ఇది. ఇదిగోండి ఇంకా జావా రెడీ అయిపోయినట్టే మనం ప్రిపేర్ చేసుకోవడానికి. ఈ బబుల్స్ ఇలా వస్తున్నాయంటే ఇలా బాయిల్ అయినట్టు లెక్క, ఇంకా అయిపోతున్నట్టు. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని బాగా చల్లారనిచ్చిన తర్వాతే మనం జావా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది చల్లారేలోపు జావలోకి నేను క్యారెట్ అయితే తురుముకుంటున్నానండి. రోజు క్యారెట్ తురిమి వెయ్యాలా అని అడగొచ్చు మీరు. మీకు ఇష్టం ఉంటే వెయ్యండి, లేకపోతే నేనైతే ఒక పావు కేజీ క్యారెట్ల వరకు తురిమేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజు కొంచెం కొంచెం వేసుకుంటాను. మీకు వీడియోలో చూపించడం కోసమే తురుముతున్నాను అనమాట. ఒక పావు కేజీ క్యారెట్ తురిమితే నాకు ఒక 1 వీక్ 10 డేస్ వరకు వస్తాయి. క్యారెట్ తురుము ఫ్రిడ్జ్లో పెట్టినా ఏం అవ్వదండి, పాడవదు. ఇదిగోండి జావ కూడా చల్లారిపోయింది. చెప్పాను కదా చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడి ఉండల కింద అవుతుందని, దగ్గర పడ్డది కదండి. ఇప్పుడు నేనైతే ఈ కుండలో జావ అయితే ప్రిపేర్ చేస్తాను. ఉడకబెట్టుకున్న రాగిపిండి అంతా ఇందులో వేసేసుకుని పెరుగుని మజ్జిగలా చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ పెరుగన్నా వేసేసుకోవచ్చు అండి. నేనైతే కొద్దిగా వాటర్ వేసి పెరుగుని కొద్దిగా వాటర్ వేసి ఈ పిండిలో ఉడకబెట్టిన రాగి పిండిలో అయితే వేసాను. ఇది వేసిన తర్వాత పెరుగు వేసినా మజ్జిగ వేసినా ఇంకా పెరుగు ముక్కలు ముక్కల్లా ఉంటుంది కదా, అలా కూడా ఉండకుండా మొత్తం అంతా ఈ ఏదైతే మనం తీసుకున్నామో పెరుగును రాగి మనం ఉడకబెట్టుకున్న రాగి పిండి రెండు కలిసిపోవాలంటే గరిటెతో ఎంత కలిపినా పెరుగు అలా ముక్కల్లాగే ఉంటుంది, తొందరగా అవ్వదు. అలాంటప్పుడు ఇదిగోండి మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇది తొందరగా కలవదనమాట. అలా కలవాలి అంటే మజ్జిగ చిలికే కవ్వం ఉంటుంది కదండి, ఆ కవ్వంతో చిలికితే రెండు బాగా మిక్స్ అయిపోతాయి. ఈ ఏదైతే మజ్జిగ ఉందో మజ్జిగలో రాగిపిండి బాగా ఉడకబెట్టిన రాగిపిండి బాగా కలిసిపోతుందన్నమాట. ఇదిగోండి కవ్వంతో అయితే నేను చిలుకుతున్నాను.
స్పూన్తో మనం లేదా గరిటెతో ఎంత కలిపినా మనకి ఇంత మిక్స్ అయితే అవ్వదండి. ఇదైతేనే బాగా మిక్స్ అవుతుంది. చూసారా, కరెక్ట్గా బాగా మిక్స్ అయిపోయి, చెప్పాను కదండి మేము పలచగానే ragijava కొంచెం పలచగానే తాగుతాము అని. ఇందులో మళ్ళీ సబ్జా గింజలు యాడ్ చేస్తాను, క్యారెట్ తురుమయ్యి యాడ్ చేస్తాను కాబట్టి ఆ టైంకి చిక్కబడుతుంది అనమాట. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇది మొత్తం మిక్స్ అయిపోయింది. ఇలా మజ్జిగ ఉడకబెట్టిన రాగి పిండి మొత్తం మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ నైట్ నానబెట్టుకున్న సబ్జాలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేసుకోండి. చక్కగా నానిపోయి ఉన్నాయి సబ్జాలు. ఈ సమ్మర్లో ఇలా సబ్జాలు కలిపిన ragijava తాగితే వేడి చేయదండి, చాలా మంచిది. చలవ ఈ చెమటకి ఈ ఎండకి వేడి చేసి చిన్న చిన్న చెమట పొక్కుల్లాగా వస్తూ ఉంటాయి కదండి, ఒళ్ళు పేలడం అటువంటివి జరుగుతుంది చాలామందికి. డైలీ ఒక గ్లాస్ తాగడం వల్ల అటువంటివి ఏమీ ఉండవన్నమాట, చల్లదనాన్ని ఇస్తుంది. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ నానబెట్టుకున్న ఈ సబ్జాలు కూడా వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా కొన్ని వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా క్యారెట్, పైనుంచి కొంచెం పుదీనా అయినా వేసుకోవచ్చు, కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. పుదీనా అయితే చాలా మంచిది. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. కుండల్లో చేశాను కాబట్టి ఒక 10 మినిట్స్ అయిన తర్వాత తాగితే చల్లబడుతుందండి. ఇదిగోండి, ఎన్నో పోషకాలున్న ఎముకలకి బలాన్ని పెంచే పాతకాలపు నాటి ragijava. పేరుకే పాతకాలం కానీ ఇప్పుడు అందరూ పాత పద్ధతిలో తిన్న ఫుడ్నే అదే హెల్దీ అని మళ్ళీ అదే తింటున్నారు కదండి. అలాగే ఎక్కువ జావే తాగేవారు. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి కూడా చాలామంది ఈ సమ్మర్లో అయితే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి జావ మాత్రమే తాగుతున్నారు. ప్రతిరోజు ఈ సమ్మర్ అయిపోయేంత వరకు డైలీ ఒక గ్లాసు ragijava తాగితే ఎంతో మంచిది. ముఖ్యంగా పాలతో కన్నా ఇలా మజ్జిగతో చేసిన ragijava తాగడం వల్ల శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. బయట ఎండలో పనిచేసే వాళ్ళు మార్నింగ్ ఒక గ్లాస్ జావ తాగి పనిచేసిన వేడినివ్వదండి. చూసారు కదా నేను ప్రిపేర్ చేసే ragijava నా స్టైల్లో అయితే ఇలా ప్రిపేర్ చేస్తాను. నా స్టైల్లో నేను ఎందుకన్నానంటే ఈ రాగి జావని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. ఇందులో కూడా ఎన్నో రకాలు ఉన్నాయి కదా. నేను చేసే పద్ధతి అయితే ఇదనమాట. ఈ ragijava తయారు చేసే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.